ప్రైజ్ లోడండి అందరికి హ్యాపీ క్రిస్మస్ అండ్ మెరీ క్రిస్మస్ ప్రైజ్ లోయాలో ఎల అంటూ వచ్చారండి గొల్లలు సంతోషాలే పొంగేనండి హై ఎలో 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 అంటూ వచ్చారండి గొల్లలు సంతోషాలే పొంగేనండి హైలెస దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఆడే సంగీతాలే పాడాలండి హైలెస అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి ఏ సయ్యా దేవుడు నిన్నే కోరి నిన్నే చేరి రక్షించవచ్చాడు పరమాత్ముడు ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు సంతోషాలే పొంగేనండి హైలెసా దారే చూపే దేవుడు వచ్చే ఉల్లాసంగా ఊరువాడి సంగీతాలే పాడాలండి హైలేసా అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి ఏ సయ్యా మన దేవుడు నిన్నే కోరి నిన్నే చేరి ఇటా రక్షించవచ్చాడు పరమాత్ముడు లోకల్లా నేలేటి రాజురా ఉదయించే సూర్యుడై వచ్చాడురా ಆಕಾಶವೀಧಿ ಮೆರಿಸೇಟಿ ದಾರಿ ಒ ತಾರ ಮುರಿ లోకల్ రా రాజురా ఉదయించే సూర్యుడై వచ్చాడురా ఆకాశ వీధి మెరిసేటి దారి ఒక తార మురిసిందిగా తూ పాడి కొలిచారు చూడు ఘనమైన ఒక వేడుక ఆ గొల్లలేగా దరువేసే చూడు మెస్సయ్య పుట్టాడని మన మెస్సయ్య పుట్టాడని ఎలో అంటూ వచ్చారండి గొల్లలు సంతోషాలే పొంగేనండి హైలెసా దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరువాడే సంగీతాలే పాడాలండి హైలెసా ఓ వెన్నెల్లో పూసింది ఓ సందడి పలికింది ఊరంతా ఈ సంగతి ఈ దీనుడంట పసిబాలుడంట వెలిసాడు మహారాజుగా వెన్నెల్లో పూసింది ఓ సందడి పలికింది ఊరంతా ఈ సంగతి ఈ దీనుడంట పసిబాలుడంట వెలిసాడు మహారాజుగా మనసున్నవాడు దయచూపు అలనాటి అనుబంధమే చూడు మనసార వేడు దిగివచ్చే మన కోసమే ఇలా దిగివచ్చే మన కోసమే ఓ ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు సంతోషాలే పొంగేనండి హైలెసా దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు ఆడే సంగీతాలే పాడాలండి ఓ తరల్ల వెల వెలగాలిరా జగమంతా చూసేలా బ్రతకాలిరా వెలిగించువాడు నివాడు నిలిచాడు మన మనతోడుగా ఆితారల్లా వెలగాలిరా జగమంతా చూసేలా బ్రతకాలిరా వెలిగించువాడు మనలోనివాడు నిలిచాడు మన మనతోడుగా సలిగాలి రాత్రి పిలిసింది సూడు మనలోన ఒక పండుగ భయమేలా నీకు దిగులేల నీకు ఏసయ్య మనకుండగా మన ఏ సయ్య మనకుండగా ఏలో అంటూ వచ్చారండి గొల్లలు సంతోషాలే పొంగేనండి హైలెస ారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు వాడే సంగీతాలే పాడాలండి హైలెస అంధ తారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి ఏ సయ్యా మన దేవుడు నిన్నే కోరి నిన్నే చేరి ఇట రక్షించావచ్చాడు పరమాత్ముడు ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు సంతోషాలే పొంగేనండి హైలెసా దారే చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు ఆడే సంగీతాలే పాడాలండి హైలెసమస్త మహిమాఘనత ప్రభావములు యేసు క్రీస్తునామమునికే చెందును